తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో చెవిలో చెబితే కోరిన కోరికలు తీర్చే స్వామిగా భక్తులు విశ్వసించే శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయం చవితి వేడుకలకు ప్రారంభమయ్యింది. దాదాపు పదకొండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయంలో స్వామివారు ఏకశిలామూర్తిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. బిక్కవోలులో లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయంలో పది అడుగుల పొడవు, ఆరు అడుగుల వెడల్పుతో భారీ కాయంతో ఉన్న స్వామివారికి తొండం కుడివైపున తిరిగి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. నాగాభరణం, నాగయజ్ఞోపవీతం, బిళ్లకట్టు పంచతో సుఖాసీనులైన స్వామివారు భక్తుల కోరికలు తీర్చే తీర్థపు బిందె సేవతో స్వామివారి చవితి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. తొమ్మిది రోజుల పాటు జరిగే స్వామివారి చవితి వేడుకలు మహా అన్నదానంతో ముగుస్తాయి.
శ్రీ గురుభ్యో నమః. బిక్కవోలు బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామివారి దేవాలయం. ఇక్కడ స్వామివారు పంట చేలో దొరికినటువంటి స్వామి. చిన్న విగ్రహం పెద్దదవుతూ వస్తున్నది భక్తులకు విశ్వాసం. అలాగే చెవి దగ్గరగా ఏదైనా మన కోరిక, ధర్మబద్ధమైన కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా కోరిక నెరవేరి పునర్దర్శనం చేస్తారనేది విశ్వాసం. అందరికీ కూడా ఖచ్చితంగా సుదూర ప్రాంతాల నుంచి భక్తులు చెవి దగ్గర చెప్పుకుంటారు. కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ మళ్ళీ దర్శనానికి వస్తూ ఉంటారు. ఒక్కసారి స్వామివారిని సేవించి ఆయన అనుగ్రహం పొందిన వారు పునర్దర్శనం చేస్తూనే ఉంటారు. ఇక్కడ స్వామివారు స్వయంగా వింటారు అనేటువంటిది నమ్మకం. అలాగే ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి వినాయక చవితి నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారికి చవితి సందర్భంగా మూల విరాట్కి ఏకాదశ రుద్రాభిషేకము, కల్పోక్త ప్రకారము చవితి పూజ, వినాయక చవితి కల్పోక్త ప్రకారం పూజ చేసి లక్ష్మీ గణపతి హోమం చేస్తాము. అలాగే కథాశ్రవణం చేసి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా కథాక్షతను అనుగ్రహిస్తున్నాము. అలాగే నవరాత్రులు కూడా స్వామివారి మూలమంత్ర జపతర్పణ హోమాదులు, అలాగే సావిత్రి కాటక పారాయణతో సహా అత్యంత మూలమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్వామివారిని ఏదైతే సంతోషంగా ప్రీతిగా చెందుతారో ఆ విధంగా స్వామివారిని అర్చన చేస్తూ భక్తులందరికీ కూడా స్వామివారిని అనుగ్రహాన్ని పొందిస్తూ జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామి దగ్గరికి వచ్చి సేవించి ఆయన కృపకు పాత్రలు కాగలసిందిగా మంగళశాసనాలు ఇస్తున్నాము. శుభం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.